Hi, welcome back to my channel. ఇంకా రామలక్ష్మిని ఆద్యకి రెడీ చేయమని చెప్తాడు రఘురామ్. ఆద్య సరే పెద్దనాన్న అని చెప్పి ఇంకా రామలక్ష్మిని తీసుకువెళ్తుంది రెడీ చేయడానికి ఆద్య. పద్మ ఇంకా జానకితో అన్నయ్య ఎందుకు అలా మాట్లాడుతున్నాడు వదిన, కన్యాదానం చేయనంటాడు, పెళ్ళికి రానంటాడు, అసలు అన్నయ్య అలా మాట్లాడడం నాకేం నచ్చలేదు, నువ్వైనా చెప్పొచ్చు కదా వదిన అని అంటుంది. మీ అన్నయ్యకి ఎవరు ఎదురు చెప్పగలం, ఎదురు చెప్పే ధైర్యం ఎవరికి ఉంది అని చెప్పి జానకి అంటుంది. ఇంకా పార్వతి కూడా మా ఆయన కూడా ఇంకా చెప్పకుండా సరేనని చెప్పి అంటున్నారు అని చెప్పి ఇంకా పార్వతి అంటుంది. ఇంకా అసలు రామలక్ష్మి తప్పు చేసిందో లేదో అసలు ఆలోచించొద్దా, పెద్దనాన్న కోపానికి రామలక్ష్మిని బలి చేస్తున్నారు అని చెప్పి ఆద్య అంటుంది. ఇంకా జానకి ఏడుస్తూ ఉంటుంది. ఇంకా పార్వతి తొందరగా రెడీ చేయండి, అసలే కోపంగా ఉన్నారు అని చెప్పి ఇంకా పార్వతి అంటుంది. వారు ఇంకా ఆద్యాని నా గురించి ఏమీ చేయవా అని చెప్పి అంటుంటే ఇంకేం చేయాలి అని చెప్పి అంటుంటే శ్రీను బావని నన్ను బాగా దగ్గర అయ్యేలాగా ప్లాన్ చెయ్యి అని చెప్పి ఇంకా చారు అంటుంది. శ్రీను బావ నన్ను చూస్తేనే తల పక్కకి తిప్పుకొని వెళ్ళిపోతున్నాడు. శ్రీనుబావకి కొంచెం నేను ప్రేమగా దగ్గర ఉండేలాగా ప్లాన్ చేయి ఆద్య అని చెప్పి ఇంకా చారు అంటుంది. ఇంకా ఆద్య సరే చారు తర్వాత ప్లాన్ చేద్దామని చెప్పి అంటుంది. ఇంకా సరే చారు నేను ఏదో ఒకటి ప్లాన్ చేస్తాను అని చెప్పి అనగానే ఇంకా చారు ఏమో సంతోషిస్తూ ఉంటుంది. జానకి ఇంకా నీ తలరాత ఇంతే అనుకొని తల వంచుకొని తాళి కట్టించుకో అమ్మా అని చెప్పి ఇంకా రామలక్ష్మికి చెప్తుంది. ఆయనకి ఇష్టం లేదు కదా అని చెప్పి అంటుంటే నువ్వు అబద్ధం చెప్పావని చెప్పి ఆయన అలా మాట్లాడారు, అంతేకాని ఇంకేం లేదు, నిదానంగా అవే సర్దుకుంటాయని చెప్పి ఇంకా జానకి అంటుంది. పెద్దనాన్నకి నిజం తెలియాలి, అప్పుడే అన్ని సమస్యలు తీరిపోతాయి. ఆధారాలు తీసుకొస్తా అని చెప్పావు కదా రామ, వెళ్ళి ఆధారాలు తీసుకొని రా అని చెప్పి ఇంకా ఆద్య అంటుంది. నేను వెళ్తుంటే ఆ ప్రశాంత్ వాళ్ళ అమ్మ నాన్న ఎదురొచ్చారు కదా అని చెప్పి ఇంకా రామ అంటుంది. రామలక్ష్మి నేను ఇప్పుడే వెళ్ళి ఆధారాలు తీసుకొస్తానమ్మా అని చెప్పి అంటే ఇప్పుడా అని చెప్పి జానకి అంటుంది. ఇంకా ఆద్య ఇప్పుడు వెళ్ళలేదంటే ఇంకా జీవితాంతం రామ బాధపడాల్సిందే అని చెప్పి ఇంకా ఆద్య అంటుంది. ఇంకా నాన్నకి నిజాలు తెలియాలమ్మా, ఇప్పుడు ఆధారాలు నాన్నకి చూపించకపోతే పెళ్ళైన తర్వాత చూసినా మనం ఏం చేయలేమని చెప్పి ఇంకా రామలక్ష్మి అంటుంది. కూతురుగా రెడీ అయ్యి ఎక్కడికి వెళ్తామ్మా అని చెప్పి జానకి అంటుంటే వెళ్ళాలమ్మా, లేకపోతే నేను నాన్నకి ఇంకెప్పటికీ దగ్గరికి కాలేను, జీవితాంతం బాధపడలేను, నాన్నని బాధ పెట్టలేను, ఆధారాలు తీసుకొచ్చి చూపిస్తే నాన్న నిజం తెలుసుకుంటారు, శౌర్య సరే తప్పు చేయలేదని అర్థమవుతుంది అని చెప్పి ఇంకా రామలక్ష్మి ఏడుస్తూ అంటూ ఉంటుంది. జానకి సరే అంటుంది. ఇంకా రామలక్ష్మి బయటికి వస్తుంది. ఇంకా అక్కడే రఘురామ్ కుర్చీలో కూర్చొని ఉంటాడు.
ఇంకా ఏమైందని అడిగితే నాన్న అక్కడ కూర్చున్నారని చెప్తుంది. ఇంకా చాటుగా రామలక్ష్మి రఘురాము కనపడకుండా ఇంకా బయటికి వస్తుంది. ఇంకా ఆద్య సైకిల్ తీసుకువచ్చి ఇంకా రామలక్ష్మికి జాగ్రత్తగా వెళ్ళిరా అని చెప్తూ ఉంటుంది. రామలక్ష్మి ఇంకా సైకిల్ వేసుకొని ఇంకా శౌర్య దగ్గరికి బయలుదేరుతుంది. ప్రశాంత్ ఇంకా తనలో తను నువ్వు లక్కీ, నిన్ను కాదనుకున్న రామలక్ష్మితోనే పెళ్ళి అవుతుంది అని చెప్పి తనలో తను అనుకుంటూ ఉంటాడు. ప్రభాస్ వాళ్ళు వస్తారు. ఏంట్రా మా మామ పెళ్ళి సీక్రెట్గా చేయాలనుకుంటే మీరు పెళ్ళి ఆపేద్దాం అనుకుంటున్నారని చెప్పి అంటే, నీ పెళ్ళి కాదురా నీ చావును ఆపాలని వచ్చామని చెప్పి ప్రభాస్ అంటాడు. ఇంకా శౌర్య వచ్చి మమ్మల్ని కొట్టి ఆ వీడియో తీసుకువెళ్ళాడని చెప్పి కానీ ఇంకా ప్రశాంత్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇంకా ప్రశాంత్ వాళ్ళ అమ్మ నాన్న ఏమైంది అని చెప్పి అడుగుతూ ఉంటే ఆ వీడియో శౌర్యకి దొరికేసిందంట అని చెప్పి ప్రశాంత్ అంటాడు. ఇంకా ఏ వీడియో అని చెప్పి అడుగుతూ ఉంటారు. ఇంకా జరిగిన దాని గురించి చెప్పగానే ఇంకా వాళ్ళ అమ్మ నాన్న అసలు బుద్ధుందా మీకు, అలాంటి వీడియో తీస్తారా అని చెప్పి ఇంకా తిడతారు. ఇప్పుడు ఆ వీడియో కనుక వాళ్ళ కంట పడిందనుకో నా బిడ్డ ప్రాణాలు తీసేస్తారని చెప్పి ఇంకా వాళ్ళ అమ్మ టెన్షన్ పడుతూ ఉంటుంది. ఆ వీడియో శౌర్యగాడు ఎందుకు తీసుకెళ్ళాడని చెప్పి ఇంకా ప్రశాంత్ వాళ్ళ అమ్మ అంటుంది. ప్రశాంత్ వాళ్ళ అమ్మ ఇంకా ప్రభాస్ వాళ్ళని అంతా మీ వల్లే అని చెప్పి ఇంకా తిడుతూ ఉంటుంది. Thank you for watching. Please subscribe my channel.